Hello నమస్తే, నేను మీ Srirangam Srinivas. Welcome T G news. ఈరోజు మనం మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ పరిధిలో ఉన్నాం. మనం ఈరోజు ఈ మున్సిపల్ పరి ఫిర్జాదిగూడ మున్సిపల్ పరిధిలోని సర్వే నెంబర్ ఒకటిలో భారీ నిర్మాణాలు చేపట్టి చేపట్టడం జరిగింది. ఆ భారీ నిర్మాణాలను కూడా ఈరోజు మార్నింగ్ ఆ revenue డిపార్ట్మెంట్ వచ్చి కూల్చేయడం జరిగింది. ఎందుకంటే ఈ గతంలో ఈ ఈ నిర్మాణాలకు కానీ ఇక్కడ ఏదైతే ఈ సీలింగ్ ల్యాండ్ అయితే ఉంటుందో ఆ సీలింగ్ ల్యాండ్కి సంబంధించి ఆ గతంలో పర్మిషన్ revenue వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరిగిందంట. అదే కాకుండా ఇక్కడ కొంత ల్యాండ్కి సంబంధించి ఈ ఈ సర్వే నెంబర్ ఒకటిలో కొంత ల్యాండ్ దీంట్లో భాగంగా భారీ నిర్మాణాలు చేపట్టడం జరిగింది. భారీ నిర్మా నిర్మాణాలను చేపట్టడం జరిగినాక ఈరోజు revenue డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మార్నింగ్ మార్నింగ్ ఈ కూల్చివేతలను కూల్చివేయడం జరిగింది. ఇక్కడ నిర్మాణాలు చూసినట్టయితే అన్ని బిల్డింగ్లు కూడా భారీ నిర్మాణాలతో చేపట్టడం చేపట్టడం జరిగింది. ఈ భారీ నిర్మాణాలు చేపట్టడం జరిగి మార్నింగ్ ఈ revenue డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ revenue డిపార్ట్మెంట్ వచ్చి మొత్తము పూర్తి స్థాయిలో కూల్చివేయడం జరిగింది. ఎందుకంటే ఈ నిర్మాణాలను కూడా టీఆర్ఎస్ ఇక్కడ ఉన్న పీర్జాదిగూడలో ఉన్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్పొరేటర్లు భారీగా అడ్డుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ మాకు గతంలో ఇలాంటి పర్మిషన్లు మాకు అన్నీ ఇచ్చారు, పర్మిషన్ ఉండగా మీరు ఎలా కూలుస్తారు అని చెప్పి వాళ్ళు ధర్నా కూడా చేయడం జరిగింది. మాకు మాకు చాలా అన్యాయం జరిగింది. గతంలో మాకు పర్మిషన్లు ఇచ్చారు, ఈరోజు మీ నిర్మాణం చేపట్టిన తర్వాత ఎలా కూలుస్తారని చెప్పి మాకు ఆ పర్మిషన్ లెటర్స్ లెటర్ సైతం కూడా చూపించడం జరిగింది. కాబట్టి మమ్మల్ని కక్షగట్టి మాకు కక్షగట్టి కక్షగట్టి కూల్చేయడం జరిగిందని చెప్పి వాళ్ళు ఆరోపణ చేయడం జరిగింది. దానికోసం ఇక్కడ మార్నింగ్ నుంచి పెద్ద ఎత్తున ధర్నా చేయడం కూడా జరిగింది. బీఆర్ఎస్ నాయకులు కార్పొరేటర్లు కూడా కొంతమందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. చూస్తున్నాం, మేము ఇక్కడ విజువల్ చూస్తున్నాం. ఆ నిర్మాణాలు కూడా ఎంతో చక్కగా కట్టారు. కట్టిన కట్టిన బిల్డింగ్లు కూడా మార్నింగ్ పొద్దున ఏదైతే ఉందో మార్నింగ్ ఆ revenue డిపార్ట్మెంట్ వచ్చి కూల్చివేయడం చూస్తున్నాం మనం. ఆ నిర్మాణాలను ఏ విధంగా కూల్స్తున్నాం మీరు కూడా విజువల్స్లో చూడండి. దానికోసం ఎందుకంటే ఇక్కడ ఉన్న జనాలు అయితేంది, ఇక్కడ ఉన్న బిల్డర్స్ అయితేంది, మాకు గతంలో కూడా పర్మిషన్లు ఇచ్చారు. ఆ పర్మిషన్లు ఇచ్చినాక కూడా మీరు ఏ విధంగా కూల్చే కూల్చేస్తారని చెప్పి వాళ్ళు ముక్తకంఠంగా ధర్నా చేయడం జరుగుతుంది. మేము కూడా ఎక్కడికంటే అక్కడికి వెళ్తాం, మాకు మాకు కావాలని మీకు ఇక్కడ కూల్చేసారని చెప్పి వాళ్ళు భారీగా ఆరోపణ చేస్తారు. కాబట్టి మాకు చాలా అన్యాయం జరిగింది, మీరు ఎట్లా కూలుస్తారు అని చెప్పి వాళ్ళు కొట్లాడడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మార్నింగ్ ఆ నలుగురు బీఆర్ఎస్ కార్పొరేటర్లను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. పర్మిషన్లు కూడా ఇచ్చారు. ఏ విధంగా కూల్చివేయడం జరిగింది, మీరు ఒక మాట మీ పేరు చెప్పి చెప్పండి. చెప్పండి సార్.
ఈ ఫిర్జాదిగూడ మున్సిపాలిటీ ఏరియాలో ఇక్కడ ఉన్న సీలింగ్ ల్యాండ్ అని చెప్పి revenue డిపార్ట్మెంట్ వచ్చి మా
ఇది సీలింగ్ ల్యాండ్ లేదు, ఏం లేదండి. ఇక్కడ ఉన్న కాంగ్రెస్కి టీఆర్ఎస్కి మధ్యలో గొడవలు జరుగుతున్నాయి. మేయర్ని దింపంజం చూసి ఆ విషయంలోనే వాళ్ళు ఇక్కడ వచ్చి ఇష్యూ చేసి కావాల్సుకొని బెదిరించి కొట్టు కూలగొట్టేసారు ఇవన్నీ. ఇది సీలింగ్ భూమి ఏం కాదు, సీలింగ్ భూమి లేదని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదిలోనే ఎంఆర్ఓ ఎన్ఓసి ఇచ్చింది. ఇక్కడ ఇక్కడ ఫుల్ పర్మిషన్లు వచ్చినాయి. జీ ప్లస్ వన్ కట్టుకోమని చెప్పి ఇక్కడ ఉన్న అందరు కాలనీ వాళ్ళందరూ ఇల్లులు కట్టుకుంటే జీ ప్లస్ వన్ పర్మిషన్ ఇక్కడ ఎంఆర్ఓ అని ఇచ్చింది. ఇక్కడ కమిషనర్ సంతకం పెట్టి మన పర్మిషన్ ఇచ్చిండు. రెండు వేల పదకొండులోనే దీనికి ఎన్ఓసి వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో ఫుల్ ఎల్ఆర్ఎస్ కట్టించుకోరు. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల పదకొండు రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడే దీనికి రెగ్యులేషన్ చేపించి ఎల్ఆర్ఎస్ కట్టించుకున్నారు.
ఓకే.
రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ఓసి వచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. మళ్ళీ రెండు వేల మొన్న రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ పర్మిషన్లు వచ్చినాయి అందరు కట్టుకోనికి బిల్డింగ్ పర్మిషన్లు. మొన్న రెండు వేల ఇరవై నాలుగు మొన్న మార్చిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చింది ఇంకో పర్మిషన్.
ఇప్పుడు ఇది మొత్తం సీలింగ్ ల్యాండ్ అని చెప్పి ఆరోపణలు చేస్తారు కదా.
పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలకించి ఇక్కడ అందరం మేము కాలనీ వాసులం, పదిహేను సంవత్సరాలకించి ఉంటున్నాం. అప్పుడు లేని సీలింగ్ భూమి ఇప్పుడు ఎక్కడ వెళ్ళింది?
ఇప్పుడు ఈ రాత్రి పొ- పొద్దడికి పొద్దడికి కూల్చివేయడం దేనికోసం అంటారు?
ఇక్కడ కౌడిపోచే అని చెప్పేసి హరిశంకర్ గౌడ్ అని చెప్పి హరిశంకర్ రెడ్డి అని చెప్పేసి ఇద్దరు కార్పొరేటర్లు ఉన్నారండి. వాళ్ళిద్దరు కాంగ్రెస్కి వస్తే జక్కా వెంకట మేయర్ దిగిపోతాడు. ఆయన మేయర్ దిగిపోతే కాంగ్రెస్ వల్ల మేయర్ ఎక్కియాలి. దానికోసం ఇక్కడ కుట్ర నడుస్తుంది. గత రెండు నెలలకించి ఇష్యూ నడుస్తుంది ఇక్కడ. ఈ చాలా రోజులకించి నడుస్తుంది. ఈరోజు వచ్చి పకడ్బందీతో గులగొట్టేసారు.